INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. విశాఖ-రాయపూర్ మార్గంలో వేస్తున్న HPCL పైప్ లైన్ల వల్ల అన్నం పెట్టే రైతులకు నష్టం వాటిల్లుతోందని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆవేదన వ్యక్తం చేసింది. విజయనగరం కలెక్టరేట్ వద్ద పైప్ లైన్ మార్చాలని డిమాండ్ చేస్తూ మండుటెండలో అన్నదాతలు ధ‌ర్నా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మర్రపు సూర్యనారాయణ ఆధ్వర్యంలో దాదాపు 500 మంది రైతులతో కలిసి తమ డిమాండ్లు, ఆశయాలతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సూర్యనారాయణ మాట్లాడుతూ ఇప్పటికే రెండో రైల్వే లైన్ ఏర్పాటుతో ఏళ్ల తరబడి పోరాటంతో రైతులు నష్టపోయారని, తాజాగా అదే విశాఖ రాయపూర్ మధ్య HPCL కోసం భూములు తవ్వడంతో రైతాంగం పూర్తిగా నష్టపోతుందన్నారు. తక్షణమే ఈ ప్రతిపాదన విరమించుకోవాలని మర్రాపు సత్యనారాయణ డిమాండ్ చేశారు. పైప్ లైన్ ఏర్పాటుకు ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసి అన్నం పెట్టే అన్నదాత అయిన రైతుకు న్యాయం జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
పంట పొలంలో HPCL పైప్ లైన్ వేయొద్దు. పచ్చటి పంట పొలంలో HPCL పైప్ లైన్ వేయొద్దు. కార్పొరేట్ ప్రయోజనాల కోసం రైతులను బలి చెయ్యొద్దు. ఆయిల్ కంపెనీల ప్రయోజనాల కోసం రైతులను బలి చెయ్యొద్దు. ఆయిల్ కంపెనీల ప్రయోజనాల కోసం బలి చెయ్యొద్దు. పైప్ లైన్ గ్రీన్ ఫీల్డ్ హైవే గుండా వేసుకోవడం కోసం రైతులు పొట్ట కొట్టొద్దు. ఆయిల్ కంపెనీల ప్రయోజనాల కోసం రైతులు పొట్ట కొట్టొద్దు. వెంటనే డిజైన్ మార్చుకోవాలి. రైతుల పచ్చటి పంట పొలాలు, రైతుల పంట పొలాల్లో ఆయిల్ కంపెనీల ప్రయోజనాల కోసం రైతుల పొట్ట కొట్టొద్దు. జిల్లాధికారులు ప్రభుత్వం వెంటనే కలుగు చేసుకుని డిజైన్ మార్చాలి. జిల్లాధికారులు ప్రభుత్వం కలుగు చేసుకుని వెంటనే డిజైన్ మార్చాలి. వార్తలాలే రైతుల ఐక్యత, వార్తలాలే రైతాంగం ఐక్యత. HPCL పైప్ లైన్ మాకొద్దు. పచ్చడి పంట పొలాల్లో పైప్ లైన్ వేయొద్దు. పచ్చడి పంట పొలంలో HPCL పైప్ లైన్ వేయొద్దు. HPCL పైప్ లైన్ వేయొద్దు. వార్తలాలే రైతాంగం ఐక్యత, వార్తలాలే రైతాంగం ఐక్యత.
4 జిల్లాల గుండా HPCL వాళ్ళు గ్యాస్ పైప్ లైన్ వేస్తున్నారు. విజయనగరం జిల్లాలో మెజారిటీ భూమి రైతులు కోల్పోతున్నారు. మేము అంటున్నది ఏంటంటే రైతులు నష్టం లేకుండా ఇంకో ప్రత్యామ్నాయం ఉన్నది. ఇప్పటికే గ్రీన్ఫీల్డ్ హైవే అనేది ఇదే విశాఖపట్నం నుంచి రాయపూర్ వరకు ఉన్నది. కాబట్టి ఆ గ్రీన్ఫీల్డ్ హైవేకి పక్కనున్న 10 మీటర్ల ఖాళీ స్థలం ఉంటుంది. ఆ స్థలం గుండా పైప్ లైన్ వేసుకుంటే ప్రభుత్వానికి భూ ఎక్విజిషన్ సమస్య ఉండదు, ఆర్థిక భారము కాదు, రైతులకు నష్టము కాదు. అంతేకాకుండా దూరం కూడా తగ్గుతుంది. కాబట్టి దీన్ని ఆలోచించకుండా రైతుల తాలూకా పచ్చని పొలాల నుంచి మేము వేస్తాము, మేము ఇచ్చినట్టు తీసుకోండి అంటే ఎట్టి పరిస్థితుల్లో రైతులు అంగీకరించేది లేదు. దీనికి మేము పోరాటానికి సిద్ధపడుతున్నాం అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
మీ పేరు సార్?
మర్రాపు సూర్యనారాయణ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు. అన్నీ మరి చెప్పాలంటే మళ్ళీ.
మన తోటపల్లి వరకు అనేక దగ్గర ఉద్యమాలు జరిగి రైతులు రక్తపాతం చేశారు. శ్రీకాకుళంలో అయితే ముగ్గురు రైతులు చనిపోయినారు. అనేక చోట్ల చేస్తే ప్రభుత్వం ఆలోచించింది, ఇక ముందు రైతులు భూములు ఇవ్వడానికి ఇష్టపడరు, కాబట్టి ఆ చట్ట ప్రకారంగా అయితే భూములు తీసుకోవడం సాధ్యం కాదు, కాబట్టి కొత్త చట్టం చేయాలని చెప్పేసి ఆవేళ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారం ఉంది ఢిల్లీలో. వాళ్ళు 2013లో
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.